తర్వాత వచ్చేలేక ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మీకు కొత్తగా పురుగుల గురించి చెబుతున్నాను. వాళ్ళు ఎలా వేయించుకొని తింటారంటే మన ఊర్లో మామూలుగా అయితే మీకు ఈ పురుగులు మనం చంపేస్తూ ఉంటాం, చీచీ పా అంటుంటాం అనమాట. ఇక్కడ చూడండి వాళ్ళు హ్యాపీగా తింటున్నారు. ఇక పట్టు పురుగులు, అలాగే మిడతలు, చిన్న మిడతలు, అట్లాగే ఈ గొల్లబామ, అలాగే కప్పలు, అట్లాగే తేళ్ళు. ఈ తేళ్ళు మన మామూలుగా చిల్లీ స్టిక్స్ అని అంటాం కదా, ఇక్కడ వచ్చేసి రెండు తేళ్ళు వచ్చేసి పుల్లకు గుచ్చి పెడితే నూట యాభై బాతులు అని నియర్లీ మూడు వందల యాభై రూపాయలు అనమాట. సో అది నెక్స్ట్ ఇదిగోండి చికెను, రొయ్య, ఇదిగోండి. Thank you, thank you, thank you.